హలో అండి, టూ డేస్ అవుతుంది అయితే వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఇది ఒక సింపుల్గా అయితే మీకైతే నా డైలీ మార్నింగ్ టిఫిన్ హడావిడి అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్గా పెట్టాను, ఎందుకంటే ఎక్కువ లెంత్ పెట్ట మీరు అయితే చూడట్లేదు కదా. అందుకేసి అయితే పొద్దున నా మార్నింగ్ ఈరోజు అయితే మా పిల్లల కోసం అయితే స్నాక్స్ ఏం చేశాను, టిఫిన్ ఏం చేశాను అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే ఎర్లీ మార్నింగ్ నా వర్క్ అంతా ఫినిష్ చేసుకొని అయితే టీ పెట్టేసుకుంటున్నాను. మా నాకు మా ఆయనకైతే టీ పెట్టుకున్న తర్వాత నేనైతే ఒక గ్లాస్ తాగేస్తాను. తర్వాత తనకు లేసినప్పుడు తనకైతే ఇస్తాను. నేనైతే టీ తాగాను. ఒక టీ తాగినాక రిలాక్స్ అలా కూర్చొని ఒక ఐదు నిమిషాలు, ఆల్మోస్ట్ టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది అనమాట. పిల్లలు కూడా లేపాను, వాళ్ళైతే బ్రష్ చేస్తున్నారు. నేను టీ తాగేసిన తర్వాత వచ్చి కిచెన్లోకి వచ్చి మళ్ళీ ఈరోజైతే కర్రీ అయితే కాకరకాయ అవుతుంది. కాకరకాయ అయితే కట్ చేస్తున్నాను. కాకరకాయ చారు పెడదాం అనుకుంటున్నాను. అలాగే దోశ బ్యాటర్ కొంచెమే ఉందనమాట. పిల్లలకు తినని మన్ ఓన్లీ ఫుడ్ టిఫిన్ మందమే ఉంది తిననీకే, స్కూల్కి స్నాక్స్ కోసం అయితే లేదు. దానికోసం వేరే మ్యాగీ అయితే మళ్ళీ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ అయితే నిన్నటిది చట్నీ ఉంది, కొబ్బరి చట్నీ, అదే దానికి అడ్జస్ట్ చేసి పెట్టేశాను అనమాట. నేను నిన్నటి ఫుడ్ అయినా సరే పిల్లలు తినేస్తారు చట్నీస్ ఉంటే. మళ్ళీ టిఫిన్లోకి స్కూళ్ళకు స్నాక్స్ కావాలి కదా అనేసి అయితే ఇక నిన్న అయితే ఈపీ తెచ్చాడు మా బావ. అదైతే ఈపీ ఉంటే అవి వేస్తున్నాను అనమాట. ఇక్కడ కొంచెం సాల్టు, పసుపు, కారం, మనం అందులో వచ్చిన మసాలా పౌడర్ కదా అది కూడా కొంచెం వాటర్ గరం చేసుకొని మ్యాగీ చేసుకోవడం ఎవరికి రాదండి, అందరికీ వచ్చు ఆల్మోస్ట్. అట్లయితే ఒక సైడు మ్యాగీ అయితే అవుతుంది, ఇంకొక సైడ్ అయితే కాకరకాయ చారు పెట్టాను. ఇటు సైడు రెండు అయితే బాయిల్ అవుతున్నాయి అనమాట. వీడియో ఎలా ఉందో చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.